హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చిక్కుడుకాయ టమోటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ చిక్కుడుకాయ టమోటా కర్రీలోకి బాండి పెట్టుకుని పొయ్యి మీద కొంచెం ఎక్కువగానే మంచి నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకుని తాలింపు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ పేస్ట్, ఓన్లీ వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే దీన్ని బాగా తిప్పుకోవాలి. అలాగే నేను మేతి కూడా వేసాను ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఉల్లిపాయలు బాగా వేగడానికి కాస్త హాఫ్ టీ స్పూను ఉప్పు వేసాను. అలాగే పసుపు కూడా వేసాను. పసుపు బాగా నూనెలో వేగాలి. అలాగే హాఫ్ కేజీ హాఫ్ కేజీ టమాటాలు వేసాను ఫ్రెండ్స్. పావు కేజీ చిక్కుడుకాయలకి హాఫ్ కేజీ టమాటాలు వేసాను. పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్. చూడండి, బాగా మగ్గేలాగా బాగా మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. తీసి మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చాలా టేస్టీగా ఉండుద్ది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా బాగుండుద్ది. అలాగే ఇప్పుడు చిక్కుడుకాయలు పావు కేజీ చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగిన చిక్కుడుకాయల్ని వేసేసుకున్నాను ఫ్రెండ్స్. పావు కేజీ చిక్కుడుకాయలు. ఇప్పుడు ఉప్పు, కారం వేసుకోవాలి. ఇప్పుడు తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తం మిక్స్ మిక్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత నూనె మట్టికి ఎక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్. అలాగే టూ టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి. అలాగే మెంతు మెంతు పొడి, ఆవ పొడి కలిపి నేను మిక్స్ మెంతులు ఆవులు ఆవాలు కలిపి మిక్సీ చేసి పొడి వేసాను ఫ్రెండ్స్. మంచి వాసన కోసం, ఫ్లేవర్ కోసం బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి ఫ్రెండ్స్. బాగా మగ్గాలి, ఎందుకంటే చిక్కుడుకాయలు కొంచెం ఉడకడానికి టైం పట్టిద్ది. ఫస్ట్ టమాటాలు మాత్రమే వేసుకొని తర్వాత చిక్కుళ్ళు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి మొత్తం ఎగిరిన తర్వాత నూనె పైకి అలా తేలుతుంది. చక్కగా ఒక ముక్క కూడా తిని చూస్తే ఉడికి ఉడికిద్ది. ఉడికిందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీరతో వేసేసుకోవడమే. చూడండి, నేను వేసేసాను. చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఈరోజు నేను చేసిన స్పెషల్ ఇది చిక్కుడుకాయ టమోటా కర్రీ. చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Please like, share, subscribe.
మీకు ఇష్ట.
Thank you.